హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాం కదా. అయితే అమ్మ మనకు వచ్చినప్పుడు అప్పుడు కూడా పాలు అయితే పంపిస్తుందని మీకు తెలిసిందే కదా. ఒక లీటర్ పాలు అయితే ఇప్పుడు ఇవి మరబెట్టాను. జున్ను పాలు కూడా తీసుకొచ్చానండి. ఇంకా జున్ను పాలు వేయడానికి ఇంకొక లీటర్ అయితే తీసుకొచ్చాను. అండ్ జున్ను పాలు ఇప్పుడైతే జున్ను అయితే చేద్దాము. ఇంకా వీడియో అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇంకా వీడియో అయితే చూసేయండి జున్ను ఎలా చేస్తానో ఏంటో. ఈ పాలు వచ్చి తోడు పెడతానండి పెరిక్కి. ఇంకొక లీటర్ తీసుకొచ్చానని చెప్పాను కదా, అవి వచ్చి ఇంకా జున్నులో అయితే కలపాలి. జున్ను పాలు ఫస్ట్ పాలు, అందుకే ఒక లోటడు పాలు అనుకోండి, ఒక మూడు కానీ రెండు కానీ వేయాలి. అదే గేదె పాలు అయితే మూడు వేస్తారు, ఆవు పాలు అయితే రెండు లోటాలు చాలు. నార్మల్ పాలు వేయాలి ఆ జున్ను పాలు. ఇంకా ఎలా చేస్తానంటే వీడియో చూసండి, బ్యాక్ కెమెరా అయితే పెడతా. ఇవి వచ్చి నార్మల్ పాలు అండ్ ఇవి వచ్చి జున్ను పాలు. ఇప్పుడు ఈ రెండు మనం కలిపేసుకుందాము. ఈ జున్నుని ఒక గిన్నెలో కానీ లేకపోతే తెప్పల్లో కానీ కలుపుకుందాం. ఈ తెప్పల్లో అయితే కలుపుకుందాము. ఈ జున్ను పాలు ఎన్ని ఉన్నాయో దానికి రెండింతలు అయితే నార్మల్ పాలు అయితే వేస్తాను. ఇవి ఫస్ట్ జున్ను పాలు. ఫస్ట్ పాలు కాబట్టి చాలా చిక్కగా ఉన్నాయి. ఇంక ఇందులో మనం బెల్లము అండ్ పసుపు, మిరియాలు, ఆలికలు అన్నీ వేసుకున్నాం. ఇవి కొంచెం వేసానండి, అందులో చాలకపోతే కొంచెం వేసా నార్మల్ పాలు. ఆల్రెడీ మిరియాలు అండ్ పసుపు వేసాను. ఇప్పుడు వచ్చి బెల్లం అయితే మనం తరుముదాము. కిలోకి కొంచెం తక్కువ వేస్తున్నాను, ఒక ఎనిమిది వందల గ్రాములు అయితే వేస్తున్నాను బెల్లము, సరిపోతుందంట. బెల్లం అయితే తరుముకుందాం ఇప్పుడు. ఇదిగోంటి బెల్లం, ఈ బెల్లాన్ని ఇప్పుడు తరుముదాము. జున్నులోకి ఎప్పుడు కూడా బెల్లం వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఆలికలు కూడా వేద్దాము. ఫస్ట్ తరిమేద్దాం. ఫస్ట్ బెల్లం అయితే తరిమిస్తాను. ఇగోంటి చెమటలు ఎక్కిపోయింది దెబ్బకి. ఈ పాల్లో ఫస్ట్ అయితే కలిపేద్దాం.
పాల్లోని మనం బెల్లం కలుపుకునేటప్పుడు చిన్న చిన్న ముక్కల్లా ఉండిపోతాయి కదా, అలా బెల్లం ఉండకుండా నీట్గా అయితే కరాబెట్టేసుకోవాలి. మళ్ళీ జున్ను తినేటప్పుడు ఆ ముక్కలు ఉన్నాయనుకోండి చిరాగ్గా అనిపిస్తుంది. ఈ పాల్లోని మనం ఆలికలు, మిరియాలు, పసుపు, బెల్లం అన్నీ వేసుకుంటాం కదా, ఒక త్రీ టేబుల్ స్పూన్ల షుగర్ కూడా వేసుకుని మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంకా మనం జున్ను అయితే వండేసుకుందాము. జున్ను వండడానికి ఫస్ట్ అయితే ఈ వెడల్పాటి గిన్నె అయితే తీసుకున్నాను. ఫస్ట్ వాటర్ అయితే వేసుకుందాం. మనము ఇడ్లీ పెట్టుకునేటప్పుడు వాటర్ ఎలా వేస్తామో దానికి ఒక రెండింతలు అయితే వేయాలి ఎక్స్ట్రా. ఇంకా చూస్తాయండి, ఇలాంటి వాటర్ వేసాను. ఇవి కొంచెం మరిగిన తర్వాత అప్పుడైతే మనము ఈ పాలు గిన్నె అయితే పెట్టుకుందాము. దీనికి ఒక స్టాండ్ కూడా పెట్టుకుంటే మనకి ఇంకా బెటరు. డైనింగ్ టేబుల్ మీద ఉంది కదా, స్టాండ్ అయితే తీసుకొస్తాను. ఈ మందపాటి గిన్నె ఒకటి తీసుకోండి, కొంచెం వెడల్పుగా ఉండాలి కూడా. అండ్ వాటర్ వేసుకున్న తర్వాత ఈ స్టాండ్ పెట్టుకోండి. మొత్తం మనం కలబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అందులో కొంచెం ఆలికలు కూడా వేయండి, మంచి టేస్ట్ అయితే ఉంటుంది. నేను ఆలికలు మెత్తగా గుండ చేసి వేయవలసింది, ఇలా కూడా బాగుంటుంది. కొందరికి ఏంటంటే అస్సలు తగలకూడదు, నాకు ఇలా ఇష్టం అందుకనేసి నేను ఇలా అయితే పెట్టేశాను. ఒక్కసారి కలబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్లో అయితే పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా వాటర్ మరిగిన తర్వాత పెట్టుకోండి. చాలా ఈజీగా జున్ను అయితే వేగం త్వరగా అయిపోతుంది. ఈ చిట్కా అయితే పాటించండి. ఇంకో చిట్కా చెప్పాను కదా మీకు, జున్నులోని ఒక త్రీ టేబుల్ స్పూన్లు టూ టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకోండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇంకా జున్ను ఉడికిపోద్ది చూడండి. ఈరోజు రొయ్యల బిర్యానీ కూడా చేశాను, అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. ఇప్పుడు రొయ్యలు నార్మల్గా తింటున్నాను, బిర్యానీ అయితే తినాలనిపించలేదు, అందుకనేసి రొయ్యలు అయితే తింటున్నాను. చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. రొయ్యలు అంటే నాకు చాలా ఇష్టం, ఫిష్ అనగా నాటుకోడి అనగా అలాంటివి అయితే నాకు చాలా ఇష్టం అండి.
ఇంకా వీడియో అయితే చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. జున్ను ఎలా ఉందో ఏంటో ఇంకా జున్ను కూడా చూసేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్లో జున్ను అయితే ఉడికిపోతుంది. ఈరోజు నైట్ చేశాను నేను. పిల్లలు, చందు గారు అందరూ కూడా పడుకున్నారు. నేను ఒక్కరిదాన్ని కూర్చొని ఇంకా జున్ను ఎప్పుడు ఉడుకుతుందని వెయిట్ చేస్తున్నాను. వెయిట్ చేస్తూ ఇంకా ఖాళీగా ఎందుకు ఉండడంలా అనేసి తింటున్నాను. చందు గారు అయితే చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది జున్ను అనేసి అన్నారు. అలా షుగర్ వేసుకుంటే దాని టేస్టే వేరండి, అదొక స్వీట్నెస్ అయితే వచ్చేస్తుంది. పిల్లలు, చందు గారు చాలా ఇష్టంగా తిన్నారు. కరెక్ట్గా ఉడికింది. అండ్ పాలు కూడా, అంటే నార్మల్ పాలు కూడా ఈ పాల్లోని కరెక్ట్గా సరిపోయేవి, ఎక్కువ తక్కువ లేకుండా. చాలా టేస్ట్గా ఉంది. ఇంకా తిందామా మరి, వచ్చేయండి మీరు కూడా. ఈరోజు ఇడ్లీ పెడదామని ఇంకా గ్రైండ్ కూడా వేసాను. ఆ తర్వాత పిల్లల్ని అయితే చదివించాలండి. డైలీగా వాళ్ళకి ఒక రెండు గంటలు అయితే కేటాయిస్తున్నాను చదివించడానికి. ఇంకా వీడియో అయితే చూసేయండి.